ఈ ఘట సర్పమును గూర్చినటువంటి మనం ఆలోచన చేస్తే చాలా కుయుక్తులు కలిగిన వాడు. ఎప్పటి నుండి? నిన్నటి నుండో లేదా 2 రోజుల క్రితం నుండో కాదు, కానీ ఆది కాలము నుండి ఈ ఘట సర్పం. అందుకనే ఈ బైబిల్ గ్రంథములో తెలియజేస్తూ ఉన్నాడు, ఆది ఘట సర్పము అని రాస్తూ ఉన్నాడు. ఈ ఆది నుండి ఉన్నటువంటి ఘట సర్పం ఏం చేసిందంటే మీకు తెలుసు, చాలా కుయుక్తి కలిగినది, చాలా తంత్రములు కలిగినది, మోసము చేసేటువంటి ప్రభావము కలిగినది. కనుక ఈ ఘట సర్పం గురించి మనం ఆలోచన చేస్తే, చూస్తే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. అవ్వమ్మ దగ్గరకు వచ్చి అంటూ ఉంది, అవ్వమ్మ ఇదిగో ఆ ఫల వృక్షములు తిన్న దినమున నువ్వేమైపోతావు? దేవదూతలా మారిపోతావు. ఎలా మారిపోతావు? ఎలా మారిపోతావు? అందరూ చెప్పాలి, దేవదూతలా మారిపోతావు. అంటే దేవదూతలా మారుతామో లేదో మనకు తెలియదు, కానీ ఇదిగో ఈ స్వారూప్యాలు వచ్చాయి. ఎంతమందికి తెలుసు మనుషుని స్వారూప్యము? బైబిల్ తెలియజేస్తూ ఉంది, మనుష్యుడు దేవుని స్వారూప్యంలో తయారు చేయబడ్డాడు. దేవుణ్ణి ఎవరు చూశారు? దేవుణ్ణి ఎవరైనా చూసారా? మోషే అడిగాడు, అయ్యా నేను చూస్తానంటే చస్తావు అన్నాడు దేవుడు. అంటే మోషే సైతము దేవుణ్ణి చూడలేదు. కొన్ని ఎవరైనా చూసారా? యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ రూపంలో తయారు చేయబడ్డాడు? మనుషుని స్వారూప్యాన్ని ధరించుకున్నాడు ఆయన. అవునా కదా? అంటే మనుషుని స్వారూప్యం ఎప్పుడు వచ్చింది? పాపము చేసిన తర్వాత మనుషుడు స్వారూప్యాన్ని, అంటే ఈ స్వారూప్యాన్ని మనకు మనముగా సంతరించుకున్నాం. అంటే బిఫోర్ ఆ సాతానుగాడు మన దగ్గరకు రాకమునుపు మన పరిస్థితి ఏంటో మనకు తెలుసా? తెలుసా? అంటే వాడు ఏం చెప్పాడో తెలుసా? అప్పుడు ఆకారాలు మనకు తెలియదు, కానీ ఇదిగో మీరు దేవదూతల్లా మారిపోతారు అని ఎప్పుడైతే మోసపూరితమైనటువంటి కుయుక్తితో కూడిన మాటలు చెప్పాడో అప్పుడు వెంటనే ఆవు అనుకుంది, అమ్మో దేవదూతలా మారిపోతారు అనుకుంటే దేవదూత సంగతి తర్వాత, కానీ ఇలాంటి స్వారూప్యాలతో ఈరోజు పొట్టిగా, నల్లగా, తెల్లగా, లావుగా రకరకాల స్వారూప్యాలతో ఈరోజు మనం ఈ లోకంలో జీవిస్తున్నాం. అంటే ఆది ఘట సర్పము మన మీద ఉంచినటువంటి పరిస్థితులు మనం జ్ఞాపకం చేసుకుంటే మనుషుణ్ణి ఏం చేస్తుంది? పాపములోకి నెట్టేస్తూ ఉంది. పాపములోకి మనుషుణ్ణి ఈడ్చుకుని వెళ్ళిపోతూ ఉంది. ఈడ్చుకుని వెళ్ళిపోతున్నటువంటి మీకు తెలుసో తెలీదో, ఒక్క త్రాగుడికి అలవాటు పడినటువంటి వ్యక్తి ఏదైనా ఒక ప్రాంతంలో ఉన్నాడు అనుకోండి, ఒక సంవత్సరానికి తాను తక్కువలో తక్కువ 10 మంది త్రాగుబోతులు తయారు చేస్తాడట. ఏమంటాడో తెలుసా? రే నువ్వు తాగపోతే నువ్వు నా స్నేహితుడు కాదు, నువ్వు రాకపోతే అసలు నీకు నాకు కటీఫ్ అనగానే వెంటనే కనీసం అక్కడ ఇస్తారు డ్రింకు, ఇది కోకా కోలా లేదా పెప్సీ, నీకోసం స్ప్రైట్ అయినా రప్పిస్తాను అంటాడు. అంటే వెళ్ళగా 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 ఒక సంవత్సరానికి తన తోడు 10 మందిని తయారు చేస్తాడట. అంటే కుయుక్తులతో కూడినటువంటి ఆలోచన విధానాలు కలిగినటువంటి ఘట సర్పము. మరి ఇక్కడ ఎలా అయ్యా మనం ఎలా తప్పించుకోగలము? ఘట సర్పము నుండి తప్పించుకోవాలంటే ఏం చేయాలి అని ఆలోచన చేస్తే ఇక్కడ మీతో కొన్ని విషయాలు పంచుకోవడానికి దేవుని సేవకుడిగా ఇష్టపడుతూ ఉన్నా. ఆదాము కాలం మొదలుకొని బాప్తిస్మిచ్చి యోహాను కాలం వరకు ఏ ఒక్కరూ ఆది ఘట సర్పముగా పిలువబడే అపవాది గట చేతుల్లో నుంచి తప్పించుకోలేదు.
మరలా తెలియజేస్తూ ఉన్నాను, ఆదాము కాలము దగ్గర నుండి బాప్తిస్మిచ్చి యోహాను కాలం వరకు ఏ ఒక్కరూ అపవాదిగాడి చేతుల్లో నుంచి తప్పించుకోలేదట. మరి ఎవరు తప్పించుకోగలిగారు? ఈ లోకంలో అంతటి సత్తా ఎవరికి ఉంది? అంతటి ప్రావీణ్యత, ఆ భయభక్తులు, భక్తి జీవితం ఎవరికి ఉంది అని అంటే ఆయన ఏకచక్రాధిపతిగా, నిజాయితీపరుడిగా, పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా పిలువబడేటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు మాత్రమే ఘట సర్పం యొక్క కోరలు తీసి ఆ కుతుకుల మీద, అనగా మెడ మీద కాలు పెట్టి తొక్కి మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఘట సర్పమును ఎదిరించగలిగినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది నేను నమ్ముకున్న యేసుక్రీస్తు ప్రభుల వారు. మీరు ధైర్యంగా చెప్పగలగాలి, అయ్యా ఇదిగో నా దేవుడు నా జీవితాన్ని బాగు చేస్తాడయ్యా. అయ్యా ఆదాము కాలం నుండి మరి బాప్తిస్మిచ్చి యోహాను కాలం వరకు అనేక రీతులుగా వాడు మోసం చేసినప్పటికీ మోసానికి, పాపానికి, కుయుక్తులకి అనేక రీతులుగా పడిపోయిన వారు ఉన్నారు. కానీ ఒక యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే ఆయన సజీవుడిగా ఏ మోసానికి, ఏ పాపానికి పడిపోకుండా ఉన్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఆయన ఏ రీతిగా రక్షించాడు? మీకు ఒక విషయాన్ని తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి, ఇక్కడ మహారాష్ట్రంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, మన భారతదేశంలో కొంతమంది ప్రావీణ్యత లేదా పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి దైవజనులు ఉన్నారు. చాలా మంది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి దైవజనులు ఉన్నారు. అలాగే మహారాష్ట్రంలో ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే నారాయణ వామన్ తిలక్ అనేటువంటి దైవజనుడు. ఈయన ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడు. నారాయణ వామన్ తిలక్ అనేటువంటి ఈ వ్యక్తి ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడు. నిజ దైవం ఎక్కడుంది అని నిత్యము పరిశీలన చేస్తూ ఉన్నాడు. అనేక పుస్తకాలు చదువుతున్నాడు, గ్రంథాలు పరిశీలన చేస్తూ ఉన్నాడు. అయితే ఏ గ్రంథంలో కూడా తను అనుకుంటూ ఉన్నాడు, తన నిష్ఠాగరిష్ఠుడిగా భక్తి జీవితాన్ని కాపాడుకున్న వాడుగా. అంటే ఆయన అనుకున్నాడు, ప్రతి గ్రంథాన్ని చదువుతున్నాడు, పూర్తి చేసిన తర్వాత తన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రాసుకుంటూ ఉన్నాడు. ఆయన లాస్ట్కి ఏం చెబుతున్నాడు తెలుసా? ఇదిగో నేనే ఈ గ్రంథములో ఉన్న వ్యక్తుల కంటే నీతిగా బ్రతికాను, కాబట్టి నేను ఏ గ్రంథాన్ని, ఏ దేవుణ్ణి నేను నమ్మాలనుకోవడం లేదు, నేనే ఒక మతాన్ని సృష్టించాలనుకుంటూ ఉన్నానని ఈ నారాయణ వామన్ తిలక్ గారు ఒక నూతన మతాన్ని సృష్టించడానికి సిద్ధపడ్డాడట. ఒకరోజు ఫ్రెంచ్ దేశం నుండి వచ్చినటువంటి ఒక దైవజనుడు ట్రైన్లో కరపత్రికలు పంచుతూ ఉన్నాడు, బైబిల్స్ పంచుతూ ఉన్నాడు. పంచుతూ ఉన్నప్పుడు ఈయన ఒకానొక సమయంలో ఆ ట్రైన్లో కూర్చుని ఉన్నాడట. ఫ్రెంచ్ దేశం నుంచి వచ్చినటువంటి దైవజనుడు ఈయన ట్రైన్లో వెళ్ళిపోతూ ఉన్నాడు. ట్రైన్లో వెళ్ళిపోతూ ఉంటే ఒకానొక సమయంలో ఆ ట్రైన్లో కూర్చున్నప్పుడు ఆ దైవజనుడు ఒక బైబిల్ ఇచ్చాడట. అయ్యా, యేసుక్రీస్తు ప్రభువు వారు నిజమైనటువంటి దేవుడు, ఆయన మీరు నమ్ముకోండి అనగానే ఆ బైబిల్ ఒక్కసారిగా ఇలా విసిరిపడేశాడట. ఇలా విసిరిపడేయగానే దైవజనుడు కొంచెం బాధపడ్డాడు. ఆ నెక్స్ట్ స్టేషన్ వచ్చిన తర్వాత ఆ దైవజనుడు దిగి వెళ్ళిపోయాడు.
ఈయన అనుకున్నాడట, అరే ఇదేదో బాగుంది కదా, సరే మనం చదవకపోతే ఏముంది, తీసుకెళ్లి సెల్ఫ్లో పెడతాం కొద్దిగా బాగుందని చెప్పేసి ఆ బైబిల్ తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి పెట్టాడట. సరే చదవమన్నాడు కదా, ఏముందో చూద్దాం, అందులో ఉన్నటువంటి మిస్టేక్స్ తప్పులన్నీ పట్టుకొని మనం వాటిని ప్రశ్న చేద్దాం, క్వశ్చన్ చేద్దాం అనుకుని పట్టుకుని వెళ్ళాడు. ఒక 3 రోజులు తన గదిలో కూర్చున్నాడు. ఒక 2-3 పేజీలు చదివి పక్కన పెడదాం అనుకున్నాడు. దాదాపుగా వారం రోజుల్లో బైబిల్ అంతా పూర్తి చేసుకొని బయటకు వచ్చాడట. బయటకు వచ్చి తనకు దూర ప్రాంతం వెళ్ళిపోయి చక్కగా దేవుని సన్నిధిలో రక్షించబడ్డాడు. ప్రార్థన వీరుడిగా ప్రార్థన సహవాసములో చక్కగా పాల్గొని రక్షణ పొందిన తర్వాత తన ఇంటికి తిరిగి వచ్చాడట. తన భార్య చూసింది, ఏమండి మీకున్నటువంటి అంటే బ్రాహ్మణ కుటుంబం కనుక జంజం ఉంటుంది, రకరకాల ఒక రకమైనటువంటి ఆకారం ఉంటుంది. ఆయన చూసినప్పుడు తన భార్యకు అనుమానం వచ్చింది. స్నానానికి నీళ్ళు పెట్టింది. ఏమండి మీరు జంజం వేసుకోవాలి కదా, జంజం ఏమైంది అడిగారు. ఏం మాట్లాడక తర్వాత చెబుతాను. అత్తగారి దగ్గరికి వెళ్ళింది. అత్తయ్య మీ అబ్బాయి ఏదో చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, తన మెడలో ఉన్నటువంటి జంజం తీసేశాడు అనగానే ఆమె వెళ్ళి తన భర్తకు చెప్పింది. తండ్రి ఆ తల్లి భార్య వచ్చి ఒక దగ్గర కూర్చోబెట్టి భోజనంలో ఇలా చేయబెడుతున్నప్పుడు అడిగారు, రే నువ్వేదో పాపం చేస్తూ ఉన్నావు, మన కుటుంబానికి లేదా మన మతానికి మారని మచ్చ తీసుకుని వస్తున్నా, ఏంటి అసలు నీ పరిస్థితి ఏంటి, ఈ వారం రోజులు లేదా ఈ కొన్ని దినాలు ఎక్కడికి వెళ్ళావు అని అంటే ఆయన ఆ బ్యాగులో నుంచి బైబిల్ తీసి చూపించాడట. చూపించగానే వాళ్ళు అన్నారట, నీవు పాపిష్టి జనాంగంతో సహవాసం చేస్తూ ఉన్నావు, పనికి మాలిన వారితో సహవాసం చేస్తూ ఉన్నావు, ఇది నిజ దైవం కాదు, మన మతం ఏంటి, మనం ఏంటి, మన స్థితిగతులు ఏంటి, అసలు నీకు తెలీదా అని అడిగితే ఆయన అన్నాడట, మీరు ఆవేశపడొద్దు, మీ కోపానికి అర్థం ఉంది, ఒకప్పుడు నేను అలా కోపడ్డాను, కాకపోతే నేను ఒక చిన్న ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను, నేను ఏ మతాన్ని కించపరచడం లేదు, ఏ దేవుణ్ణి తక్కువ చేసి మాట్లాడడం లేదు, కాబట్టి నేను ఒక ప్రశ్న ముగ్గురిని అడుగుతూ ఉన్నాను. ఈ బైబిల్ గ్రంథాన్ని మీరు చదవండి, ఇందులో ఆయన వ్యభిచారం చేసినట్లుగా కానీ, లేదా పాపము చేసినట్లుగా కానీ, కామకత్వంతో ఉన్నట్లుగా కానీ, ఎవరినైనా అంటే అనేక రీతిలుగా దూషించినట్లుగా కానీ, ఏ విధమైనటువంటి లోపం మీకు కనబడినా ఆయన అనీతిమంతుడనో అపరిశుద్ధుడనో ఆయనలో ఏ కల్మషమైనా మీరు నాకు చూపించగలిగితే మీరు చూపించే మతాన్ని నేను అంగీకరిస్తాను, లేదా మీరు చూపించకపోతే నేను నమ్మే దేవుణ్ణి అంగీకరించాలి అనినప్పుడు 3 నెలలు పట్టిందట. ముగ్గురు బైబిల్ గ్రంథాన్ని స్పష్టంగా చదివిన తర్వాత చక్కగా వచ్చి, అయ్యా ఆయనే నిజమైనటువంటి దేవుడు అని ఆ ముగ్గురు కలిసి దేవుణ్ణి సన్నిధిలో ఆయన అంగీకరించారు. హల్లెలూయా. మహారాష్ట్రలో ఒక గొప్ప దైవజనుడిగా, అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి దైవజనుడిగా మీకు తెలుసు, బాల్ గంగాధర్ తిలక్ అంటారు కదా, ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? బాల్ గంగాధర్ తిలక్ అంటే ఇతనికి ఇంకొక పేరు లోకమాన్య తిలక్ అంటారు. ఈ కుటుంబానికి చెందిన వారే నారాయణ అనేటువంటి వ్యక్తి ఈ తిలక్. అర్థమవుతుందండి? అంటే ఇంత గొప్ప దైవజనుడు అంటే ఈయన ఎక్కడి నుంచి వచ్చాడంటే పాపము నుండి వేరు చేయబడి దేవుని సన్నిధిలో ఉన్నట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాము. పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, ఈ రాత్రికాల సమయంలో మన జీవితాలలో మరి దేవుడు మనకు అనుగ్రహించేటువంటి ఒక చక్కటి మాట ఏంటంటే మగ శిశువు. మగ శిశువు అంటే మగ సిరి కలిగినటువంటి బిడ్డ అని ఒక మాట ఒక దగ్గర ఉంటుంది. హోషేయ గ్రంథంలో యాకోబు గురించి రాయబడి ఉంటే చదవసరం లేదు, కానీ ఆయన తన తల్లి గర్భమందే మగసిరి కలిగిన వాడిగా తన అన్న మడమను పట్టుకుని ఏం చేశాడట? పెనుగులాడాడట. మగ శిశువు అనగా ఏంటంటే విజయం సాధించిన వాడు, దేవదూతల మీద దేవుని మీద విజయాన్ని పొందినవాడు. ఈరోజు మగ శిశువు ఎవరికి సాదృశ్యంగా ఉంది అని అంటే సంఘానికి సాదృశ్యంగా ఉంది. ఈరోజు నువ్వు పెనుగులాడేవాడిగా, విజయమును పొందేవాడిగా ఉండాలి. అలా కాదయా, మనము నెమ్మదితో కూడినటువంటి జీవితాన్ని వెళ్ళబుచ్చుతూనే దేవుని సన్నిధిలో అపవాదిగాడికి లోబడిపోయేవారిగా ఉండకూడదు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆది ఘట సర్పముగా పిలువబడేటువంటి అపవాదిగాడు శిశువుని చంపాలని ప్రయత్నం చేశాడు. ఏ శిశువు? మగ శిశువు. మగ శిశువు ఎవరని చెప్పాను? ఎవరండి? యేసుక్రీస్తు ప్రభుల వారు. అంటే ఆదాము కాలం నుండి బాప్తిస్మిచ్చి యోహాను కాలం వరకు అందరినీ మగ శిశువు సంహరించగలిగింది, అందరినీ ఓడించగలిగింది, అందరినీ మోసం చేయగలిగింది. కానీ ఈ మగ శిశువు దగ్గరకు వచ్చేటప్పటికి ఆ ఘట సర్పం యొక్క పప్పులు కొడకలేదు. ఆయన ఎవరు? నీతిమంతుడు. ఆయన ఎవరు? పరిశుద్ధుడు. ఆయన ఏ కల్మషము లేనివాడు కనుక ఆది ఘట సర్పం ఆయన దగ్గరికి వచ్చేటప్పటికి దాసోహం అయిపోయిందట. ఆయన మింగాలని చూస్తుంది. ఇక్కడ మరొక మాట చదివితే స్త్రీ ప్రసవించేటువంటి స్త్రీ, ఆ స్త్రీ ఎవరు అని అంటే సంఘానికి సాదృశ్యంగా కనపడుతూ ఉంది. స్త్రీ సంఘానికి సాదృశ్యం. అందుకే ప్రారంభంలో చెప్పాను, ఒక కుటుంబము కట్టబడాలన్నా, ఒక కుటుంబము ఆశీర్వదించబడాలన్నా, సమాజంలో అనేకులు నీ కుటుంబాన్ని గుర్తించాలన్నా, అది మంచిగానైనా చెడుగానైనా ఖచ్చితంగా స్త్రీ పాత్ర ప్రాధాన్యమైనది, ప్రాముఖ్యమైనది. కనుక ఈ స్త్రీని పట్టుకోవాలని ప్రయత్నాలు చేసింది. స్త్రీని పడగొట్టాలని అక్కడ మగ శిశువుని పడగొట్టడానికి అవ్వలేదు. ఇప్పుడు సంఘం మీదకి వస్తూ ఉంది. ఈ స్త్రీని పడగొట్టాలని చూస్తున్నప్పుడు పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, ఈ స్త్రీ అరణ్యానికి పారిపోయేను అని రాయబడింది. ఎక్కడికి పారిపోయిందట? అరణ్యం అనగా ఏంటి? అరణ్యానికి పారిపోయింది కదా. అరణ్యంలో ఎన్ని దినాలు ఉంది అని అంటే మనం ఆ బైబిల్ లెక్కల ప్రకారంగా చదివితే లాటిన్ బైబిల్ ఏమంటుందంటే 3.5 సంవత్సరాలు కాలమును, అర్ధకాలమును, మళ్ళీ కాలమును. అంటే ఇప్పుడు మనం చూసినట్లయితే 3.5 సంవత్సరాలు ఆ స్త్రీ అక్కడ పోషించబడింది. ఇప్పుడు ఈ అరణ్యములో నివసించినటువంటి స్త్రీ బైబిల్ గ్రంథములో దావీదు భక్తుడు 55వ కీర్తన భాగం 6వ చరణములో భక్తుడైన దావీదు అంటాడు, ఆహా గువ్వవలె నేను రెక్కలు ధరించి అరణ్యమునకు ఎగిరిపోయినా. చూడండి, 55వ కీర్తన భాగము 6వ చరణము, 55వ కీర్తన భాగం 6వ చరణము, గువ్వవలే
గువ్వవలె నాకు రెక్కలున్న యెడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందునే.
రెక్కలు ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉండినే
కనపడి దూరముగా పారిపోయి కుడిగారిని కుడిగారిని కౌగిలించుకొని,
పారిపోయి చాలండి. ఇక్కడ యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 2వ వచనంలో కూడా భక్తుడైన యిర్మీయా అంటాడు, నా జనులు చెడిపోయారు. ఏమయ్యారట? 9వ అధ్యాయం 2వ వచనం చూడండి, యిర్మీయా గ్రంథము.
అందరూ
అమ్మ, నా జనులు అందరూ వ్యభిచారులను,
వ్యభిచారులను ద్రోహుల సమూహములై ఉన్నారు. ఆహా
ఆహా
ఆహా, అరణ్యములో బాటసారుల బస నాకు
అరణ్యములో బాటసారుల బస నాకు దొరికినని.
దొరుకునని ఎంత మేలు.
చాలు. ఇప్పుడు యిర్మీయా కూడా ఎక్కడికి వెళ్ళి నివసిస్తానంటున్నాడు? అరణ్యము. దావీదు ఎక్కడ అంటున్నాడు? అరణ్యము. ఇంకొక మాట, ఇప్పుడు ప్రకటన గ్రంథంలో చదువుకున్న ఆ స్త్రీ ఎక్కడికి పారిపోయిందట? దాక్కుంది. ఈ రోజు దేవుని బిడ్డలుగా అపవాది అనగా ఘట సర్పముగా పిలువబడే అపవాదికి మనము కనబడకుండా, అమ్మా నా మాట అర్థమవుతుందా? ఘట సర్పానికి మనం ఎన్నడూ కనబడకూడదు. ఎవరా ఘట సర్పము? అపవాదిగా పిలువబడేటువంటి ఘట సర్పానికి నువ్వు కనబడకుండా ఉండాలంటే ఏం చేయాలి? అరణ్యానికి పారిపోవాలి. ఈ అరణ్యం అనగా ఏంటి అని అంటే మీరు అడగొచ్చు, అయ్యగారండి అయితే సెంట్రల్ కోటా నగర్ ఈ రోజు నుంచి వదిలేసి, బీసీ కాలనీ వదిలేసి, ఆ తర్వాత ఇంకా ఇవన్నీ కూడా వదిలేసి, రెస్ట్ క్యాంప్ వదిలేసి, అన్ని వదిలేసి ఇక్కడ దగ్గరలో ఉన్న అరణ్యం ఏదైతే ఉందో ఆ అడవిలోకి పారిపోయి దాక్కుంటే అప్పుడు ఘట సర్పానికి మేము కనబడం కదా, పారిపోదామా? ఏంటి అసలు ఈ అరణ్యం అంటే అని ఆలోచన చేస్తే ఇక్కడ మీరు చూడండి, అరణ్యం అనగా ఏంటి అని ఆలోచన చేస్తే మొట్టమొదటిగా అరణ్యము అనేటువంటి ఆ మాటకి అర్థం నాలుగు విషయాలు లేదా మూడు విషయాలు సమయమును బట్టి నేను తెలియజేస్తాను. మొట్టమొదటిగా అరణ్యము అంటే మనము పారిపోయిన తర్వాత అపవాదిగాడిగా పిలువబడే ఘట సర్పము నీ దరికి రాకుండా, లేదా నీ ముఖం వాడు చూడకుండా, వాడు నిన్ను చూడకుండా, నువ్వు వాడిని చూడకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి? మొట్టమొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నా. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనములో చదివితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనము, ఎవరి మీద
ఎవరి మీద 40 ఏండ్లు ఆయన కోపగించెను, పాపము చేసిన వారి మీదనే వారి శవములు అరణ్యంలో రాలిపోయెను.
ఆయన కోపగించెను? పాపము చేసిన వారి మీద కదా. ఆ వారి శవములు అరణ్యములో రాలిపోయెను. చాలండి. ఇక్కడ 3వ అధ్యాయం 17వ వచనంలో ఏంటంటే వారు పాపము చేయడం ద్వారా వారి శవములు అన్న దగ్గర 4 అనేసి పుట్టినట్ల కిందనే ఏమని ఉంటదంటే ఇక్కడ మనం చూస్తే వారి అవయవములు అని రాయబడి ఉంటది. అంటే మొట్టమొదటిగా నీవు అరణ్యమునకు పారిపోవాలి. అరణ్యమునకు పారిపోయిన తర్వాత మొదటగా నువ్వు చేయవలసింది ఏంటో తెలుసండి, శుద్ధీకరణ. ఏం కావాలి? శుద్ధీకరణ కావాలా? అంటే నీ అవయవములు, చేతులు ఉన్నాయి, చేతులు దేనికి వాడుతూ ఉన్నావు? నోరుంది, నోరు దేనికి వాడుతూ ఉన్నావు? చెవులున్నాయి, చెవులు దేనికి వాడుతూ ఉన్నావు? నీ కాళ్ళు ఉన్నాయి, నీ శరీరం ఉంది. అంటే నీ అవయవ భాగాలన్నీ కూడా దేనికి ఉపయోగిస్తూ ఉన్నాము అని అంటే పాపము చేయడానికి ఉపయోగిస్తూ ఉన్నాం. నీ బ్రతుకులో శుద్ధీకరణ లేకుండా, నీ బ్రతుకులో పాప ప్రక్షాళన లేకుండా ఏ విధమైనటువంటి పరిశుద్ధుడిగా లేదా నీతిమంతుడిగా నువ్వు పిలవబడలేవు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే కీర్తనకారుడు అంటాడు, యెహోవా స్వరము బలమైనది, ఆయన స్వరము ఆకులు రాల్చినట. ఆయన స్వరము వినినప్పుడు చాలా సందర్భాల్లో దైవజనులు లేదా దైవజనులు మాట్లాడుతూ ఉంటారు. నేను చేసే మా సంఘంలో నేను చెప్తాను, మీరు అడగచ్చు, ఒకప్పుడు మేము కూడా మీ సంఘం కదండి అంటే ఒకప్పుడు, ఇప్పుడు కాదు. మా సంఘంతో నేను ఏం చెప్తాను తెలుసండి, వాక్యం నీ దగ్గరకు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఇలా పెట్టకు. అంటే ఇలా పెట్టడం అంటే ఇది నాది కాదు, ఎవరిది కాదు, ఇది నాది కాదు అని ఎప్పుడు కూడా వాక్యాన్ని పక్కోల మీద నెడితే వాడు ఆశీర్వదించబడతాడు. ఆ తర్వాత ఏడుపే నీకు మిగులుతుంది తప్ప ఎప్పుడు కూడా వాక్యాన్ని రెండు దోచుట్లు చాపి, అయ్యా ఈ వాక్యం నాకే, ఈ వాక్యం నాకేనయ్యా, ఈ వాక్యము ఈ రోజు నువ్వు మాట్లాడేది నాతోనే అని ఎప్పుడైతే నువ్వు స్వీకరిస్తావో ఖచ్చితంగా నీ బ్రతుకులో శుద్ధీకరణ అనేది ఉంటుందని దేవుని సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నా. ఇక్కడ వాక్యము ద్వారా దేవుని స్వరాన్ని వినగలిగేటువంటి బిడ్డలుగా మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆశీర్వదించబడుతుంది, ఖచ్చితంగా మన బ్రతుకులు బాగుపడతాయి. శుద్ధీకరణ అనేది ఒక ఉదాహరణ మీకు తెలియజేస్తాను. ఒక ప్రాంతంలో ఒక మందిరంలో దైవజనుడు వాక్యాన్ని ప్రకటించడానికి వచ్చాడట. వాక్యాన్ని ప్రకటించడానికి వచ్చి ఇలా నాలాగా వాక్యం చెప్పడానికి వచ్చి వాక్యానికి ముందు ఒక అద్భుతాన్ని, అనగా దాదాపు ఒక 10-15 సంవత్సరాల క్రితము జరిగినటువంటి అద్భుతాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఇదే మందిరంలో ఒక గొప్ప అద్భుతం జరిగింది అన్నారట. ఇక్కడ చాలా సంవత్సరాలుగా పాతుకుపోయిన వారు, దాదాపుగా 60-70 సంవత్సరాలుగా ఇదే మందిరంలో పుట్టి పెరిగిన వారు కూడా ఉన్నారు. ఇక్కడే ఉంటే అరే నాకు తెలియలేని అద్భుతం మా మందిరంలో ఎప్పుడు జరిగింది అనేటువంటి ఆశ్చర్యంతో చాలా మంది చూస్తున్నారట. ఆ దైవజనుడు నిలబడినాడట. ఒకరోజు ఒక దైవజనుడు వాక్యాన్ని చెప్పడానికి ఆ సంఘ కాపరి వస్తూ ఉన్నాడు. అయితే ఒక ముగ్గురు వ్యక్తులు ఆ దైవజనుడిని చంపాలని, ఆ దైవజనుడిని కొట్టాలని వారు ముగ్గురు కూడా ఆరాధనకు వచ్చి అనుకున్నారట. ఆరాధనలోకి వచ్చి అందరికంటే ముందు పాస్టర్ గారు వస్తారు కాబట్టి ఎవరు రారు కదా, మనం ముందుగా వెళ్ళి పాస్టర్ గారిని చంపేద్దాం అంత కోపంతో మందిరంలోకి వచ్చారట. తీరా విశ్వాసులు ఒకరు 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 మందిరంలోకి వస్తున్నారు కానీ పాస్టర్ గారు రాలేదంట. ఆ రోజు లేటుగా వచ్చారంట పాస్టర్ గారు. ఆరాధన అయిపోయిన తర్వాత నాలాగే నిదానంగా వచ్చి వాక్యం చెప్పడానికి నిలబడ్డాడట. పాస్టర్ గారిని చంపడానికి అవ్వలేదు. ఆరాధన అయిపోయిన తర్వాత పాస్టర్ గారు లాస్ట్ ఉంటాడు కదా, అప్పుడైనా చంపేద్దాం అనుకున్నారట. కానీ పాస్టర్ గారిని ముందు ఇంట్లోకి పంపించిన తర్వాత విశ్వాసులందరూ వెళ్ళిపోయారట. అరే బాగలేదు, పాస్టర్ తప్పించుకున్నాడని వెళ్ళిపోయారు. అయితే ఆ ముగ్గురు యవనస్తులు వెళ్ళిపోయిన తర్వాత జరిగిన కార్యం ఏంటంటే, ఒకడేమో టెర్రరిస్ట్గా మారిపోయాడు, ఒకడేమో స్థానికంగా ప్రాంతాల్లో దొంగగా మారిపోయాడు, ఒక ఆయన ప్రపంచాన్ని ప్రభావితం చేసే గొప్ప దైవజనుడిగా మారాడట. హల్లెలూయా. ఆయన అన్నాడట, ఆ దైవజనుడు ఎవరో కాదు, మీ ముందు నిలబడిన నేనే. ఎందుకో తెలుసా? ఆ రోజు ఆ సంఘ కాపరి తెలియజేసిన వాక్యము ద్వారా నా జీవితాన్ని నేను కడుక్కున్నానయ్యా, నేను శుద్ధీకరించుకున్నాను, నా పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాను. ఈ రోజు ఇక్కడ కూర్చున్న ప్రతి తల్లి, ప్రతి సహోదరుడు, ప్రతి తండ్రి జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటో తెలుసండి, వాక్యము నా బ్రతుకుకి అవసరం, నా బ్రతుకు కడుక్కోవడానికి దేవుని వాక్యం ఎంతైనా అవసరం అని ఎవరైతే సిద్ధపడుతూ ఉన్నారో అలాంటి సిద్ధపడుతూ కూర్చున్నప్పుడు ఖచ్చితంగా దేవుని వాక్యము నీ జీవితాన్ని బాగు చేయడానికి ఆయన వాక్యము ఎలాంటి హృదయాన్నైనా మార్చగలదు. హల్లెలూయా.
ఏదో టైంపాస్ కోసం కూర్చుంటే అది వేరే విషయం అనుకోండి. పాస్టర్ గారు వచ్చారు, కూర్చోవాలి. ఎప్పుడు అలా కూర్చోకండి. రోషము కలిగిన క్రైస్తవుడిగా వాక్యము ముందు కూర్చున్నప్పుడు రోషము కలిగిన దేవుడి నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆ దొంగగా మారినవాడు అటు పని అయిపోయింది, ఆ తర్వాత టెర్రరిస్ట్గా మారినవాడు పని అయిపోయింది. కానీ దైవజనుడు వచ్చి అన్నాడు, నేనే అని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడో. పిల్లల, దేవుని వాక్యము మన జీవితాలను తాకడానికి ఇష్టపడుతూ ఉంది. ఇక్కడ మనం చదివితే అక్కడ దేవుని వాక్యము మన బ్రతుకులను ప్రభావితం చేయిస్తూ ఉంది. ప్రభావితం చేయడానికి మన సమయం ఇవ్వాలి, మన హృదయాన్ని ఆయనకి ఇవ్వాలి. శుద్ధీకరణ మన బ్రతుకులకు అవసరం, శుద్ధీకరణ కావాలి. రెండవది ఒకటి శుద్ధీకరణ, రెండవది సామెతల గ్రంథము 21వ అధ్యాయం 19వ వచనము. సామెతల గ్రంథము 21వ అధ్యాయం 19వ వచనం చదువుకుందామండి త్వర త్వరగా.
కొండగాడై తిరిగిలాడువాడు పరుల గుట్టు బయట పెట్టును.
కొండిగాడై
కావున వరదపోతుల జోలికి పోకుము.
కావున జగడ
వరదపోతు జోలికి
వదరబోతులు జోలికి పోకుము.
ప్రాణం విసిగించు జగడగొండి దాని
ప్రాణం విసిగించు జగడగుండు దానితో చేయుట కంటే
కాపురము చేయుట అరణ్య భూమిలో నివసించుట మేలు.
అరణ్యానికి పోవడం మంచిదట. అమ్మా, ఇక్కడ జగడాలు ఎక్కువ పురుషులు తీసుకొస్తారా, స్త్రీలు తీసుకొస్తారా?